హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడైతే పక్కన స్కూల్ అయితే ఉందండి, అదే బాగా సౌండ్ అనేది వస్తుందండి. నా వాయిస్ కనుక ఇవ్వకపోతే మళ్ళీ వాయిస్ పెట్టాలి తప్పనిసరిగా. ఈరోజు సాటర్డే ఈవినింగ్ మా డిన్నర్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మార్నింగ్ అయితే మా హస్బెండ్ వంట ఏం చేయొద్దు, పూరి చేసుకుందాము అని అన్నానండి. అయితే నేను ఈలోపు మళ్ళీ 7కి లైవ్ స్టార్ట్ చేస్తాను కాబట్టి ఈలోపు నేను పూరి కర్రీ అనేది రెడీ చేస్తానండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. ఇంకా నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తానండి. వచ్చేయండి ఒకసారి. అయితే ఈరోజు వాతావరణం అయితే కొంచెం లైట్గా ఎండ అయితే వచ్చిందండి కదండి. మీకు సరే నేనైతే పూరీ కర్రీ కోసం 2 ఆనియన్స్, 3 పచ్చిమిరకాయలు, అలాగే కరివేపాకు, ఒక టమాటా కూడా వేసుకుంటానండి నేను. టేస్ట్ అయితే బాగా వస్తుందండి, అందుకే టమాటా వేస్తాను. అట్లాగే కొద్దిగా ఆవాలు జీలకర్ర అండి, అలాగే కొద్దిగా మినపప్పు శనగపప్పు అండి, అలాగే ఆలు అండి. ఇదిగో ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను, చిన్న సైజులో ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఓకేనండి, ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, నేను గ్యాస్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇదిగోండి 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ అయితే కాగుతుంది. అయితే ఇందులోకి ఆవాలు జీలకర్ర అండి, అలాగే మినపప్పు శనగపప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తానండి. ఇదిగోండి, ఇవి వేసేసాను. ఇప్పుడు ఇవి బాగా వేగాలి కదండి, మూత అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి, లైట్గా అయితే వేగింది కదా. ఇప్పుడు ఉప్పు వేస్తానండి. ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, టమాటాలు కూడా వేసేసాను కదా. వీటిని కూడా రెండింటిని బాగా కలిపేసి మూత పెట్టేస్తానండి. కలిపేసా, మూత పెట్టేస్తున్నా. ఒకసారి అయితే మూత తీసి చూస్తామండి.
ఇప్పుడైతే ఇందులో పసుపు వేసేస్తున్నానండి నేను. పసుపు వేసాను, ఒకసారి అయితే కలుపుతున్నాను. పసుపు వేసుకున్నాను కాబట్టి 2 మినిట్స్ అయితే మూత పెడతానండి, కొంచెం మగ్గుతుంది అందుకు. ఈ లోపల నేను కొద్దిగా శనగపిండి అయితే తీసుకున్నా. ఇందులో వాటర్ వేసి అయితే జోరుగా కలిపేసుకుందామండి. యాక్చువల్గా పసుపు వేయడానికి ముందే నేను ఆలు ముక్కలు అయితే వేస్తానండి, మర్చిపోయి పసుపు అయితే వేసేసాను. ఇక్కడ వెంటనే గుర్తొచ్చింది మళ్ళీ, ఏంటో ఈ మతి మరపు. ఆలు వేస్తాను కదండి, ఇప్పుడు ఈ రెండు బాగా కలిసిలా అయితే తిప్పేసుకోవాలండి. ఆలు కూడా ఆయిల్లో పసుపులో బాగా మగ్గుతాయండి. మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఈ లోపల కూడా శనగపిండి కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే కారం కూడా వేసేస్తానండి, కొద్దిగా వేస్తున్నాను. ఇది కూడా కలిసేలాగా కలిపేసుకుంటానండి. ఇప్పుడు ఇది కూడా ఒక 2 మినిట్స్ మూత పెడుతున్నానండి. ఇప్పుడైతే మూత తీసానండి. ఇప్పుడు వాటర్ వేస్తాను, ఎందుకంటే ఆలు ఉడకాలి కాబట్టి. ఇదిగోండి, నీళ్ళు అయితే వేసేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, ఆలు ముక్కలు అయితే ఉడుకుతాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకుందామండి. ఆలు అంటే స్పూన్ తోటి ఇలా అనగానే పగిలిపోయింది. చిన్నగా కోసాను కదండి, అందుకే తొందరగానే ఉడికిపోయింది. ఇప్పుడు శనగపిండి వేసేద్దామండి. శనగపిండి వాటరు ఇదిగోండి. ఇప్పుడైతే శనగపిండి వాటర్ అయితే వేసేస్తున్నా. కొత్తిమీర లేదండి, లాస్ట్లో దించుకునేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే భలే వాసన వస్తుంది, కానీ కొత్తిమీర అయితే లేదు. ఇది ఇలాగ మెల్లగా ఉడుకుతుంది. మళ్ళీ మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి. ఉప్పు చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చండి. ఒకసారి అయితే మూత తీసానండి, మీకు చూపిద్దామని. ఎందుకో తెలియదండి నాకు, ఎప్పుడు కూడా ఇలా ఇరిగిపోతుందండి. ఎందుకో మరి నాకైతే తెలియదు పొరపాటు అనేది ఎందుకు జరుగుతుందో. మా వారు చేస్తారండి, ఇలా రాదు, తనకైతే మంచిగా వస్తుంది. మరి నాకే ఎందుకు ఇలా అవుతుందో నాకు తెలీదు.
ఇదిగోండి, ఎందుకో తెలియదండి, నాకు మాత్రం ఇలా అయితే ఇరిగిపోతుందండి. ఎందుకు ఇరుగుతుందో నాకు కూడా తెలియదు. ఈ పొరపాటు ఎందుకు జరుగుతుందో మరి. మా వారైతే చేస్తారండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి నాకెందుకో ఇలా జరుగుతుందో నాకు తెలియదండి. ఇప్పుడైతే ఉడుకుతూ ఉంటుంది. ఇది మీకు చూపిద్దామని ఒకసారి అయితే మూత తీసాను. ఒక 5 మినిట్స్ తర్వాత అండి ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు కనుక ఇలా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే నా దగ్గర లేదు, వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే వస్తుంది, ఆ ఫ్లేవర్ అయితే తగిలి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఇంతేనండి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇంతేనండి. Thank you for watching అండి. Thank you so much అండి.